మాట్లాడుతున్నాను.
అన్న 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 మీ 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 పని మీరు చూసుకోండి. నడవండి నడవ మీరు. అలా పోలే అన్న, ఏం చూస్తారు?
తప్పేం లేదు.
ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కదా,
ఎలక్షన్ కోడ్ ముందు మాట్లాడలేరా?
చెయ్యరు
ఎందుకు చేయరండి?
Election code.
మరి ఎలక్షన్ ముందు మాట్లాడలేరు.
ఒక ఫోటో అయితే దిగుదాం తర్వాత మాట.
రోజు పని ఎంత వర్క్ లోడ్ జరుగుతుంది మీకు? మరి ఎవరు వచ్చి మాట్లాడతారు? ఎవరు వచ్చి మాట్లాడతారు?
మీరు ఆగండి.
ఎవరు వచ్చి మాట్లాడతారండి?
మేము మాట్లాడతాం,
బదిలీలు మాత్రం చేయడం మంచిగా నేర్చుకున్నారు.
మేము మాట్లాడతాం అమ్మా.
బదిలీలు చేయడం ఏ డివిజన్ లో లేదు.
ఏం మాట్లాడు మేము మాట్లాడతాం. ఎలక్షన్
ఆగమ్మా,
యాభై మంది మహిళలను మీరు ట్రాన్స్ఫర్ చేసిర్రు. వినబడుతుందా?
ఎవరు చేసారు?
వాళ్ళ వాళ్ళ యూనియన్ లేదు కదమ్మా, ఓల్డ్ కదా, వాళ్ళు లేరు కదమ్మా.
వినబడుతుందా? వినబడుతుందా?
ఎవరిని అడుగుతున్నారు?
ఎవరిని అడుగుతారా అమ్మా?
ఏంటిది అది? ఏంది?
సార్ రండి సార్.
ఎవరిని అడుగుతారు?
అప్పుడు ఎవరు అధికారంలో ఉన్నారు?
అదేనమ్మ పద్ధతి.
ఎవరిని
నువ్వు కూడా
అప్పుడు ఎవరు
అడుగుతారు?
కార్.
అధికారంలో ఉన్నారు?
నువ్వు ఎవరిని అడుగుతారు?
అప్పుడు ఎవరు అధికారంలో ఉన్నారు?
ఎవరు?
అన్ని తెలుసు మాకు.